కోనసీమ జిల్లా ముమ్మిడివరం గేదెలంక గ్రామ రోడ్డు సమస్యపై రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు ట్విట్టర్ ద్వారా గ్రామస్తుడు కుంచనపల్లి సాయి పోస్టు పంపించడంతో తక్షణమే స్పందించి జిల్లా కలెక్టర్ కు నిధులు విడుదల చేసినట్లు ఎంపీ హరీష్, ఎమ్మెల్యే బుచ్చిబాబు సాయికి ధన్యవాదాలు తెలియజేశారు. కోటి యాభై లక్షల రూపాయలతో గ్రామంలో పిఆర్ రోడ్డు నుండి ఉత్తరవాహిని త్రివేణి సంగమం పుష్కర్ రోడ్డు వరకు సీసీ రోడ్లు మరియు ఇతర అభివృద్ధి పనులు చేస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఎంపీ హరీష్ మాధుర్ మాట్లాడుతూ గ్రామస్తుడు మీ సమస్య పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లడం, వెంటనే నిధులు మంజూరు కావడం సాయికి అభినందనలు తెలిపారు. మా తండ్రి దత్తత గ్రామం గేదెలంక ప్రతి సమస్యపై కూటమి ప్రభుత్వంగాను అభివృద్ధికి అండగా నిలుస్తామని ఆయన తెలిపారు.
మండలంలో ఉన్న గేదెలంక గ్రామంలో మన పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారు సుమారు కోటి ఎనభై నాలుగు లక్షల రూపాయలు ఏదైతే ఈ గ్రామంలో ప్రధానమైన రోడ్డు, ఇది మనకి పుష్కరాలకి బాగా ఉపయోగపడే రోడ్డు. ప్రజలందరూ కూడా ఈ రైతులందరూ కూడా లంకలోకి వెళ్ళి లంకలోకి వెళ్ళి ఏదైతే హార్టికల్చర్ పంటలు పండిస్తారో వారందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో మరి పవన్ కళ్యాణ్ గారు శాంక్షన్ ఇవ్వటం, ఈ రోజు గౌరవ ఎంపీ గారు మేము కూడా శంకుస్థాపన కార్యక్రమంలో పాల్పంచుకోవడం. దానికి ఎందుకంటే వచ్చే రెండు వేల ఇరవై ఏడు పుష్కరాల్లో ఈ మన నియోజకవర్గంలో మొట్టమొదటిగా కుండలేశ్వరం తర్వాత అత్యధికంగా వచ్చేది మన గేదెలంక, తర్వాత మురమళ్ల గ్రామాలు. కాబట్టి ఈ గ్రామంలో ఉన్న వసతులన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆల్రెడీ మరి డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్లని పంపి సర్వే చేయించి వచ్చిన భక్తులందరికీ అన్ని సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో ఇప్పటి నుంచి కార్యాచరణ చేయడంలో ఇది కూడా పవన్ కళ్యాణ్ గారు పెద్ద మనసుతో మన సోదరుడు ట్విట్టర్లో పెడితే ఇది ప్రజలందరికీ ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో వెంటనే ఇమీడియట్గా కలెక్టర్ గారికి ఫోన్ చేసి శాంక్షన్ ఇవ్వమని చెప్పారు. ఆల్రెడీ శాంక్షన్ వచ్చి మూడు నెలలు అయింది మనకి. కాకపోతే మూడు నెలల నుంచి వర్షాలు కాబట్టి వర్షాలు తగ్గిన తర్వాత మొదలెడతామని చెప్పి ఈరోజు శంకుస్థాపన చేసాం. మరి ఏదైతే ఈ రోడ్డు అందరికీ ఉపయోగపడే రోడ్డు కాబట్టి దీని క్వాలిటీగా మన కాంట్రాక్టర్ గారు అదేవిధంగా మన అధికారులు కూడా పర్యవేక్షణ చేసి మరి ముందు రిటర్నింగ్ వాళ్ళు కట్టి తర్వాత దాన్ని ఫిల్ చేసి ఒక రెండు ఒక నెల రెండు నెలల్లో ట్రాఫిక్ అది మన జరిగిన తర్వాత ఫుల్గా సెటిల్ అవుతుంది కాబట్టి అప్పుడు దాన్ని రోడ్డు వేసుకున్నట్టయితే శాశ్వతంగా ఉంటుంది. అదే కాకుండా ఆ బ్రిడ్జి కూడా ఇది పుష్కరాల టైం కొంచెం వెడల్పు చేయవలసిన అవసరం ఉంది. దాన్ని మా వంతు మేము కృషి చేస్తాం, ఎంపీ గారు కూడా కృషి చేసి మన పుష్కరాల టైంలో దాన్ని వెడల్పు చేసినట్టయితే అంటే పెద్ద ఎత్తున సుమారు ఒక రోజుకి పదివేల నుంచి యాభై వేల మంది వచ్చే పరిస్థితి కూడా ఈ సంవత్సరం ఉంటుంది. ఎందుకంటే
లంకలోని మనం ఈ రోజు రోడ్డు శంకుస్థాపన అని ప్రారంభించుకోవడం జరుగుతుంది. అధికారులతోని కూడా అందరితోని కూడా మాట్లాడినప్పుడు, వారందరితో మాట్లాడినప్పుడు కూడా ఏ విధంగా ఈ రోడ్డు అనేది ఏ పుష్కర్ ఘాట్లోనే ఇది ఉన్న ఈ రోడ్డు అనేది మనకి చాలా అత్యంత అవసరం అని చెప్పి కూడా ఇక్కడ ప్రజలు ఉన్న ఇబ్బందులు పడుతున్న విషయాలు కూడా ట్విట్టర్ ద్వారా కూడా మన ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన వెంటనే ఇది సాయి వీరి ఈ ప్రోగ్రామ్ని ప్రారంభించడానికి కూడా ఆదేశాలు జారీ చే జారీ చేయడం జరిగింది. అదేవిధంగా కలెక్టర్ గారికి నోటీస్ వచ్చిన వెంటనే ఆయన కూడా ఈ రోజు దీనికి శాంక్షన్ చేసిన అమౌంట్ శాంక్షన్ చేసి ఆ దానికి కూడా ఇక్కడ గ్రామస్తులందరూ కూడా సాయిని అభినందిస్తున్నారు. ఈ రోడ్డు ఏ విధంగా ఉందో పరిస్థితిని కూడా ఆయన ట్విట్టర్ ద్వారా తీసుకెళ్లి ఆయన దృష్టికి తీసుకెళ్ళినందుకు.
అదేవిధంగా కార్యక్రమాలు కొన్ని ఇంకా ఉండిపోయాయి. మన జమిని జమి గారు మాట్లాడుతూ ఆయన కూడా చెప్పారు, నాన్నగారు ఏ విధంగా ఈ గ్రామాన్ని దత్తత తీసుకుంటూ ఇక్కడ ఉన్న ప్రతి ప్రతి సమస్యని కూడా మనం పరిష్కరించాలి. ఇంకా చాలా వరకు రోడ్లు అజనీయంగా ఉన్నాయి, అవన్నీ కూడా మనం త్వరలోనే మనం పూర్తి చేయాలని చెప్పారు. మేము ఖచ్చితంగా మీరు ఎప్పుడు కూడా మా దృష్టికి మా వచ్చినప్పుడు మాతో మాట్లాడినప్పుడు ఏదైనా మీరు ఉన్న డ్రైన్ సమస్యలు ఇవన్నిటినీ కూడా ముందు మేము మేము కూడా అది త్వరలోనే అది కూడా శాంక్షన్ చేస్తామని కూడా మీ దాంట్లో ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా స్థాని స్థానిక ఎమ్మెల్యే గారు గౌరవనీయులు డాక్టర్ సుబ్బరాజు గారు కూడా అత్యంతగా కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం అంతా కూడా అభివృద్ధి సంక్షేమం ఈ రెండింటిని ఒక బ్యాలెన్స్ గా మనం ముందుకు అడుగులు వేస్తాం. ఒకవైపు మనం సంక్షేమం ఇచ్చిన అన్ని హామీలు మనం అమలు చేసుకున్నాం, అదే వైపు డెవలప్మెంట్ ని కూడా ఎక్కడా కూడా వెనక అడుగులు వేయట్లేదు. అన్ని చోట్ల మీరు చూస్తున్నారు ఏ విధంగా మనం పంచాయతీ రాజ్ నుంచి ఎన్ఆర్జిఎస్ వర్క్స్, సీసీ రోడ్స్ అనేది వేసుకుంటూ వెళ్తున్నాము. మనమే గతంలోనే పల్లె పండుగ అనే కార్యక్రమం కూడా పెట్టుకుని ఎన్ని వర్క్స్ మనం శాంక్షన్ చేస్తాం. ప్రతి నియోజకవర్గం మీ అందరినీ ఒకసారి గమనించాలి. ఇవే కాకుండా ప్రజలు పడుతున్న తాగునీటి సమస్య అయినా సరే, లేకపోతే ఓవర్ హెడ్ ట్యాంకర్స్ అయినా సరే, ఇవన్నింటినీ కూడా ప్రభుత్వం ఒకటి తర్వాత ఒకటి అన్నింటినీ కూడా శాంక్షన్ చేస్తున్నాం.
మా గ్రామానికి వచ్చేసి గౌరవ ఉప ఉప ముఖ్యమంత్రి వర్యులు మా స్వా మా మిత్రు మా మిత్రుడు అబ్బాయి సాయి మరి ట్విట్టర్లో పెట్టిన దానికి చాలా అతి ముఖ్యమైన పుష్కరాల రేవు త్రివేణి సంగమం ఉత్తర వాహిని దక్షిణ కాశీగా పేరొందిన ఈ ఉత్తర వాహినిలో ఈ ఎక్కడికి వెళ్ళినా కూడా నాలుగు అడుగుల లోతు వస్తుంది. అది ఎక్కడ మనకి మహారాష్ట్రలో పుట్టి ఇక్కడ దాకా వచ్చినా కూడా గోదావరిలో ఇంత ఇంత ఇలాగ స్నానం చేసే రేవైతే ఎక్కడా లేదు. అది అన్ని రకాల కేరళ నుంచి కానీ అందరూ కూడా వచ్చి చూశారు. కానీ ఈ రోడ్డు లేక టూరిజం కూడా డెవలప్ అవ్వలేదు. తప్పనిసరిగా మరి గౌరవ శాసనసభ్యులు మా గ్రామం మీద ఉండే అత్యధిక ప్రేమతో మన పార్లమెంట్ సభ్యులు ఇద్దరూ కూడా కలిసి టూరిజం అభివృద్ధి చేయాలి. అదేవిధంగా మరి.